పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు అంతా కలిసి రేవంత్ రెడ్డితోని ముచ్చట పెట్టారు, కలిసిరు, కూసున్నారు. సరే ఎట్లా పోదాం ముందరికి, మీరు మమ్మల్ని కాపాడతారా, మా దారి మమ్మల్ని చూసుకోమంటారా, లేకపోతే మా బొంద మమ్మల్ని తవ్వుకోమంటారా అని అడిగారు. ఇది బయట మాత్రం వేరే రకంగా ఉంది వార్త, బట్ లోపల జరిగింది నాకు తెలుసు, అది పక్కా ఇన్ఫర్మేషన్, అందుకే చెప్తున్నా. సార్ మా బొంద మమ్మల్ని తవ్వుకోమంటారా, మిమ్మల్ని నమ్ముకొని మేము వచ్చినాము, 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కి హ్యాండ్ ఇచ్చి మీ హ్యాండ్ తీసుకుంటే, మీ చేయి తీసుకుంటే మీది ఆపన్నహస్తం అయ్యేటట్లేదు, మీరు మన ఎత్తి మీద పెట్టేటట్టున్నారు హస్తం అని ఫీల్ అవుతా ఉన్నారు. ఎందుకంటే స్పీకర్ నోటీసులు ఇచ్చే, కోర్టు సుప్రీంకోర్టు చెప్పే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అనర్హత వేటు వేస్తారా లేకపోతే ఇంకేదైనా తీసుకుంటారా, చర్యలు తీసుకుంటారా, ఏం చేస్తారని చెప్పి స్పీకర్ మీద ఒత్తిడి తెచ్చి ఆయన నిర్ణయం తీసేసుకుని ఆయన నోటీసులు కూడా ఇచ్చే. ఇలా బండ కృష్ణమోహన్ రెడ్డి అని ఉంటాడు గద్వాల ఎమ్మెల్యే, ఆయన పొద్దుగాలనేమో నేను ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నా అని చెప్పాడు. నిన్న పొద్దుగాల నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా, కాంగ్రెస్ లో చేరలేదని చెప్పాడు. మళ్ళీ రాత్రి పోయి మీటింగ్ లో ఉన్నాడు. నిన్న జరిగిన మీటింగ్ లా 9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకే ఒక్క ఎమ్మెల్యే లేడు, ఆయన కడియం శ్రీహరి. ఆయన డిసైడ్ అయిపోయి రాజీనామా చేస్తాను, అందుకోసానికే కడియం శ్రీహరి ఒక్కడే పోలేదు, మిగిలిన వాళ్ళంతా కూడా పోయినరు.